హాయ్ అండి, welcome to my channel. బయట వర్షం పడుతున్నప్పుడు మనం బఠానీలతో ఇలా వేడివేడిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా బఠానీలని నానబెట్టుకున్నాను. నాలుగైదు గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటిని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ ఆయిల్ వేసుకొని దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, రెండు చిన్న ఉల్లిపాయలు ఎచ్చాపచ్చిగా దంచి వేసుకున్నానండి. వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకున్నాను. ఫ్రై చేసిన తర్వాత ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలను దానిలో వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకొని బాగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకున్నాను. మీకు ఇష్టమైతే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీటిలో నిమ్మకాయ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. Thank you for watching.